అది కనిపించేది చిల్పూర్ గుట్ట వెంకటేశ్వర స్వామి దేవాలయం, అది ఫేమస్ టెంపుల్. అది మనకు హైవే నుండి జస్ట్ పది కిలోమీటర్ డిస్టెన్స్లో మనం ఈ సైట్ మీద ఉంటాం. ఆ గుట్ట కాడికి ఎన్ని ఎనిమిది కిలోమీటర్ అంటే ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్లో మనం ఆ గుట్ట దగ్గర ఉంటామండి. ఇగో ఇది ఇది రోడ్ ఫేస్. ఇది ఇది యాక్చువల్గా మనకి పెద్ద రోడ్ అవుతుంది. రోడ్ ఫేస్ కటింగ్ కూడా తీసింది, ఇది రోడ్డు కూడా కటింగ్ తీసిండ్రు. ఇది మనకు పెద్ద రోడ్ అవుతుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగిల్ రోడ్డు. ఇది ముప్పై గుంటల బిట్టు మనకు. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, కడిల కాంచి స్ట్రైట్గా కిందికి పోయి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఒకటి రెండు ఈ మూడు మళ్ళీ వస్తాయండి. రోడ్ ఫేస్ కూడా మనకు దాదాపుగా రెండు నూట యాభై ఫీట్ల దాకా ఉంటుంది. ఇది గుంటకు లక్ష అరవై చొప్పున ఇది ముప్పై గుంటల భూమి అమ్మకానికి పెట్టిండు రైతు. మంచి రెడ్ సాయిల్ భూమేనండి, మనకు అమ్మకానికి పెట్టిండు. ఇది ఇది జంక్షన్ టైప్ అన్నట్టు. ఇక్కడ ఇట్లా పెడితే మళ్ళీ ఇటు సైడ్ విలేజ్కే పోతాయి, ఇటు కిష్టాగూడెం మళ్ళీ ఇట్లా పోతే పెద్ద పెద్ద విలేజ్లో వస్తాయి. ప్లస్ దాంతోపాటు ఇది పల్లె అనే ఒక విలేజ్కి పోతుంది. ఇది కూడా పెద్దనే విలేజ్, పెద్ద విలేజే. అయితే ఈ జంక్షన్ పాయింట్ దగ్గర మనకు ఉన్నటువంటి సై సైట్ ఇది ముప్పై గుంటల బిట్టు ఉన్నది రైతు దగ్గరనే. ఇది మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి, రైతు దగ్గరనే ఉన్నది. గుంటకు లక్ష అరవై వేల చొప్పున చెప్తా ఉన్నాడు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గుతాడు. మనకి ఇది క్లియర్ టైటిల్ ఉన్నటువంటి ప్రాపర్టీ, ముప్పై గుంటలు మాత్రమే ఉన్నది. రోడ్డు కూడా పెద్దగా అవుతుంది, ఎక్స్టెన్షన్ అవుతుంది మనకి. ఇదండి ఈరోజు ఈ సైటు. మనకి ఇది రైతు బంధు, రై- ర- ర- రైతు భరోసా కానీ, మళ్ళీ పోతే మనకి ఇది పిఎం కిసాన్ యోజన కానీ పడతా ఉన్నది. నేషనల్ హైవే నుండి జస్ట్ పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సైటు. వరంగల్ టు మన హైదరాబాద్ పోయే నేషనల్ హైవే నుండి పది కిలోమీటర్ల మనం ఆన్ సైట్ మీద ఉంటాం. చిన్న ప్రాపర్టీ ఉండి రోడ్డుకే కావాలనుకున్న వాళ్ళకి ఇది the best site. ఒక బైక్ వచ్చేది మనకు విలేజ్ పోయేది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కిరణ్ లక్కీ ప్రాపర్టీస్ని మీరు సపోర్ట్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తాయి. ఈ సైట్ కోసం మరిన్ని వివరాలకు మాకు కాల్ చేయండి.